రాష్ట్రంలో కలెక్టర్లకు కీలక మార్గదర్శకాలు. మనం చూసుకున్నట్లయితే కలెక్టర్లకు సంబంధించి కీలక మార్గదర్శకాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రభుత్వ పథకాల అమలులో కలెక్టర్లే కీలకమని, పేదలకు ప్రభుత్వం ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని మంత్రి పొంగులేటి అయితే తెలియజేశారు. కలెక్టర్లతో మీటింగ్ అయితే జరిగింది. ఇందులో దిశానిర్దేశం అయితే చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం దార్శనికతతో తీసుకువచ్చిన భూభారతి చట్టం అమలు, పేదల కల సాకారం చేసే ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సమర్థవంతంగా అమలు చేసే వాటి ఫలితాలు పేదలకు అందేలా చూడాల్సిన బాధ్యత కలెక్టర్లదేనని, సో కింది స్థాయి ఉద్యోగులతో ఏ విధంగా సమన్వయం చేసుకుని వెళ్తారనేది వారిపై ఆధారపడి అయితే ఉంటుందని, సో అందరు ఉద్యోగులందరినీ కూడా జిల్లాల వారీగా చూసుకుంటే కలెక్టర్లు ఉద్యోగులందరినీ కూడా భాగస్వామ్యం చేసుకొని సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలు కావచ్చు అన్నిటిని కూడా సక్రమంగా అమలు చేయాలని చెప్పేసి కలెక్టర్లతో మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకుంటే తెలంగాణలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా కలెక్టర్లు అయితే ఇప్పుడు మార్గదర్శకాలు అయితే వాళ్ళైతే విడుదల చేయబోతున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.